హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మేఘ సందేశం సీరియల్లో ఏం జరుగుతుందంటే, ఇంకా భూమికి గగన్ సర్ప్రైజ్గా వాళ్ళ నాన్న చేతే డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ పెట్టేస్తాడని చెప్పి ఒప్పించాడు. ఇంకా భూమి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బు అయిపోతుంది. వాళ్ళ నాన్నే ఒప్పుకొని తనే డబ్బులు ఇచ్చి ఇంకా డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ పెట్టుకో అని చెప్పి అన్నాడని చెప్పి, ఇంకా వాళ్ళ ప్లాన్ కూడా సక్సెస్ అయిందని చెప్పి ఆనందంతో ఉంది. ఇంకా అపూర్వకి గోరింటాకి అర్థమైపోద్ది వీళ్ళిద్దరూ ప్లాన్ చేసి ఇలా శరత్చంద్రని ఒప్పించారు అని చెప్పి. ఇంకా ఇద్దరు కలిపి రూమ్లోకి వెళ్తారు. ఇంకా వెళ్ళిన వెంటనే భూమి ఆనందం తట్టుకోలేక గగన్కి ముఖం అంతా ముద్దులతో ముంచేస్తూ ఉంటుంది. ఇంకా గగన్ అయితే మాత్రం తెగ షాక్ అయిపోతాడు భూమి ఈ బిహేవియర్ చూసి. ఏంటి ఇంత ఇదిగా భూమి ఆనందపడిపోతుంది, తనంతట తనే ఇలా ఇస్తుంది అని చెప్పి. ఇంకా అప్పుడే అక్కడికి నక్షత్ర వస్తుంది. నక్షత్ర వచ్చి వెనకాల నుంచి వీళ్ళిద్దరిది అంతా చూసి తెగ బాధపడుతూ ఉంటుంది. కళ్ళ నీళ్ళు కూడా పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా నక్షత్ర వచ్చిందని చెప్పి భూమి గమనించి ఇలా వెనకాల చూసి సిగ్గుపడుతూ బయటకు వెళ్ళిపోతుంది. ఇంకా గగన్ అయితే మాత్రం అక్కడే ఉండిపోతాడు. ఇంకా నక్షత్ర అక్కడి నుంచి ఒక టిష్యూ పేపర్ తీసుకొని గగన్ ముఖం మీద భూమి లిప్స్టిక్ మరకలన్నీ తుడుస్తూ ఉంటుంది.